ఏంటండి?
యూట్యూబ్ ఛానల్లో నుంచి చూసి చేసామండి, గోపి సనాతన ఛానల్ నుంచి.
ఆ! నేనే నాదే సార్ చెప్పండి. నాదే చెప్పండి.
ఏంటి సార్ మరీ ఇప్పుడు మన సమాజంలో అలా మాట్లాడతారేంటి సార్? ఇప్పుడు మీది మీకు అభిమానం అయి ఉండొచ్చు, ఎదుటి వాళ్ళని అలా తిడతాం అది కరెక్ట్ కాదు కదా, ఎంతవరకు సబబు అంటారు?
మీరెవరు సార్ మీరింతకీ?
నా పేరు సతీష్ అండి, సంకూరు సతీష్ నా పేరు.
హ్మ్. ఏం చే ఏం చేస్తుంటారు సార్?
ఎవరు?
మీరు?
నేనా?
హ్మ్.
నేను బాడీ గార్డ్ అండి.
ఎవరికండి?
నేను ఎవరికో బాడీ గార్డ్, personal బాడీ గార్డ్ మామూలు సెలబ్రిటీస్కి.
ఓకే సార్. ఓకే అండి. ఆ! చెప్పండి సార్.
నెక్స్ట్ టీడీపీలో నేను ఇన్ఛార్జ్ అనమాట మా ఏరియాకి,
హ్మ్. ఓకే సార్. చెప్పండి.
తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
మీరేం చేస్తారు సార్ అసలు?
నేనా? హిందూ దేవుళ్ళని తిట్టే వాళ్ళని, హిందువుల్ని విమర్శించే వాళ్ళని,
హిందూ అర్థం కాలేదు. హిందూ
హిందూ దేవతని దేవతల్ని తిట్టేవాళ్ళని, హిందూ ధర్మాన్ని తిట్టేవాడిని, వాళ్ళందరికీ దరువేస్తుంటానండి. ఇది నా డ్యూటీ. మీరు వేరే వాళ్ళకి వాడు వినండి సార్ వినండి.
రెగ్యులర్గా ఏం చేస్తారు సార్ మామూలుగా?
మీరు వేరే వాళ్ళకి బాడీ గార్డు, నేను హిందూ ధర్మానికి బాడీ గార్డు.
చెప్పండి. అదేలేండి.
హ్మ్. చెప్పండి సార్.
ఏ ఏరియా సార్ మనది?
మాది హైదరాబాద్ అండి.
హైదరాబాద్. ఓకే.
నేను ఒక్కడినే కాదండి, అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు బాడీ గార్డ్స్.
అది ఆర్ఎస్ఎస్?
అందులో నేను ఒకడినండి.
ఆర్ఎస్ఎస్ మీ మీది ఆర్ఎస్ఎస్ అని అడుగుతున్నా.
హ్మ్. కాదండి, ఆర్ఎస్ఎస్ కాదండి. ఆర్ఎస్ఎస్కి నాకు సంబంధమే లేదండి అసలు.
అంటే ఆర్ఎస్ఎస్ కూడా సేమ్ మీలాంటి భావజాలంతో ఉండిద్దిలేండి, అందు గురించి అడుగుతున్నా నేను అది.
హ్మ్. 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 తప్పులేదు సార్. మ- ఇప్పుడు మంచి భావజాలం ఉంటే మంచే కదా. హ్మ్. ఇప్పుడు మీకు నచ్చి
అదే మంచి భావజాలం అని మీరు అనుకుంటున్నారు, ఎదుటి వాళ్ళకి అలా నొప్పించుకునే విధంగా మాట్లాడుతాం, ఎదుటి మతంలో వాళ్ళని మనసు నొప్పించుకునే విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదు కదా.
ఆ! అంటే మీరెవరు సార్? మీరు క్రిస్టియనా హిందువా అండి? మీరు క్రిస్టియనా హిందువా అండి మీరు?
నేను బానే Hindu, I convert a Christian, but ఏంటంటే నేను క్రిస్టియనే నమ్ముతా, ఎదుటి ఎదుటి మతాన్ని గౌరవిస్తా నేను.
హ్మ్.
అది
సార్ సూపర్ సార్. అట్లయితే మీరు ఇప్పుడు మీరు మీరు ఒక పని చే
ఇప్పుడు నా మతాన్ని నేను గౌరవించుకుంటాను సార్, నా మతాన్ని నేను నమ్ముతా, విశ్వసిస్తా, ఎదుటి మతాన్ని గౌరవిస్తా, ఎదుటి మతాన్ని కించపరచను.
సార్ సార్ మీరు నన్ను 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 ప్రశ్న అడిగారు సార్.
నా మతాన్ని కించపరిచే విధంగా వస్తే నేను ఏంటంటే అడుగుతా, క్వశ్చన్ చేస్తా, అది చేయడం కరెక్ట్ కాదని చెప్పేది.
అదే ఆ, సార్ సార్ ఒకసారి నా మాట కూడా వినండి. ఇప్పుడు మీరు స్- మంచిగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను మంచిగా సమాధానం చెప్తా.
చెప్పను
ఇప్పుడు మీరు క్రిస్టియన్ ఉమ్,
సార్, ఎవరికైనా సరే మంచిగా మాట్లాడతాం వచ్చింది, చెడ్డగా మాట్లాడతాం, రెండు బా రెండు మాటలు అనేది వచ్చింది.
అ- అందుకే సార్, అందుకే నేను అదే చెప్తున్నాను. నా నా ఫస్ట్ నా బాధ కూడా వినండి. మీరు ఫస్ట్ నా బాధ వినండి, తర్వాత మీరు మాట్లాడిన తర్వాత, నేను మాట్లాడిన తర్వాత నాది రైటో తప్పో చెప్పి అప్పుడు మీరు మాట్లాడండి.
చెప్పండి. ఏమన్నా చెప్తా, చెప్పండి సార్. అంటే భలే వాళ్ళు సార్. ఇప్పుడు ఫోన్ చేసి దానికి చెప్తున్నాం మాట్లాడుతున్నాం అంటే మనం సరైన సమాధానమైనా అందాలి, లేదంటే ఎదుటి వ్యక్తి మనం చెప్పింది విని అతను రియలైజ్ అయ్యాలి రియలైజ్ అవ్వాలి అది.
ఉమ్, ఉమ్. ఆ, అది సార్ కరెక్ట్ చెప్పారు సార్. నేను ఒకటే అడుగుతున్నాను సార్, హిందూ దేవుళ్ళు సైతాన్లు, రాళ్ళు రప్పలు, వాళ్ళని పూజిస్తే నరకానికి పోతారు, మా దేవుడే నిజ దేవుడు అన్న మాట ఎక్కడి నుంచి వచ్చింది మీకు తెలుసా?
చెప్పండి చెప్పండి.
ఎవరన్నారు అన్నమాట? బైబిల్లో ఉందా?
బైబిల్లో కాదండి. ఆ ఉందండి, బైబిల్లో ఉంది కదా. విగ్రహారాధన వ్యభిచ వినండి సార్, అయ్యా వినండి సార్, విగ్రహారాధన వ్యభిచారంతో సమానం.
బైబిల్లో ఎక్కడ ఉందా హిందూ దేవుళ్ళు దయ్యాలని చెప్పి? చెప్పండి, చెప్ప
విగ్రహారాధన చేసినోడు వ్యభిచారం చేసినట్లే అని ఉంది కదండి. ఇప్పుడు నేను విగ్రహారాధన చేస్తున్నానండి, నా దేవుడికి నేను విగ్రహారాధన చేసుకుంటే నేను వ్యభిచారం చేసినట్టు ఎట్లా అంటాడు? ఇప్పుడు మా తల్లిగారు ఉన్నారు, మా తల్లి విగ్రహారాధన చేస్తూ, వినండి మీరు అడిగారు నన్ను చెప్పనండి.
సరే
నా తల్లిగారు, అయ్యో వినండి సార్, మీరు అయ్యో మీరు వినండి సార్, నాది కంప్లీట్ అవ్వలేదు, మీరు వినండి ఫస్ట్, నాది కంప్లీట్ అయి నా కంప్లీట్ అయితే మీరు మాట్లాడండి.
ఏమండి ఒక మాట చెప్తాను, మీరు పది క్వశ్చన్ నేను వింటున్నాను సార్. నేను ఒకసారి నేను చెప్పేది వినండి ఒకసారి నేను చెప్పేది వినండి సార్. నేను ఏమండి మీకు ఇనే స్కోప్ నేను ఇస్తా కాదంటలేదు.
ఇప్పుడు
మీరు ఏంటంటే ఒక క్వశ్చన్ అడిగిన ఒక క్వశ్చన్ అడిగిన తర్వాత నేను సమాధానం చెప్పేది మీరు వినండి.
కాదు కాదు, నాది కంప్లీట్ అవ్వకుండానే, నాది కంప్లీట్ నాది కంప్లీట్ అవ్వకుండానే మీరు మధ్య సార్, నన్ను కంప్లీట్ అవ్వకుండా, నాది కంప్లీట్ అవ్వకుండానే మీరు మధ్యలో దూరారు.
మీరు ఒకేసారి పది క్వశ్చన్లు అడిగి నన్ను సమాధానం ఇస్తే నాకు టైం ఇస్తే నాకు టైం ఉండదు, నాకు ఆలోచించుకునే ఇది ఉండదు. మీరు ఒక క్వశ్చన్ కంప్లీట్ అయిన తర్వాత సరే చెప్పండి
నాది కంప్లీట్ అవ్వకుండా మీరు మధ్యలో దూరారు. మా అమ్మగారు విగ్రహారాధన చేసుకుంటున్నారండి.
సార్, చెప్పండి.
మా అమ్మగారు వ్యభిచారం చేసినట్ట పాస్టర్ పొద్దున్నే లెగిస్తే పాస్టర్లు విగ్రహారాధన వ్యభిచారం, విగ్రహారాధన వ్యభిచారం అంటే నా తల్లి ఇప్పుడు వ్యభిచారం చేసినట్టు నేను అనుకోవాలండి విగ్రహారాధన చేస్తే. ఇప్పుడు మీరు చెప్పండి, చెప్పండి ఇప్పుడు.
చెప్పనా? చెప్పమంటారా?
ఆ చెప్పండి,
సరే, నేను కంప్లీట్ అయినా మీరు మాట్లాడండి, నేను చెప్తాను.
ఆ చెప్పండి సార్, చెప్పండి. ఉమ్.
మీ అమ్మగారు ఏ ఏ ఏ దేవుడికి విగ్రహారాధన చేసిద్ది?
అన్ని దేవుళ్ళకండి,
అదే ఏ దేవుడికండి? పలానా దేవుడు అని ఉండిద్ది కదా.
అన్ని దేవుళ్ళండి, మాకున్న దేవుళ్ళందరికండి.
అన్ని దేవుళ్ళు అంటే ఎన్ని దేవుళ్ళు ఉన్నారు మీకు?
చాలా మంది ఉన్నారండి.
వాళ్ళ పేరు ఏమైనా మెన్షన్ అయిందా దాంట్లో బైబిల్లో విగ్రహారాధన?
విగ్రహారాధన అంటే ఏంటండి నాకు తెలియక అడుగుతాలేండి. విగ్రహారాధన అంటే ఏంటి సార్ అసలు చెప్పండి.
నేను చెప్పే
అసలు విగ్రహ సార్ విగ్రహారాధన అంటే ఏంటి చెప్పండి మీరు అసలు ముందర.
నేను చెప్పేది వినండి, మీకు తెలిసింది చెప్పండి, నేను చెప్తాను దాన్ని బట్టి.
సార్ మీరు హాఫ్ నాలెడ్జ్ దయ సార్ హాఫ్ నాలెడ్జ్ దయచేసి రాకండి సార్, ఫుల్ నాలెడ్జ్తో రండి నా దగ్గరికి.
మీ మదర్ గారు చేస్తున్నారంటారు. ఏమండి, మీరు హాఫ్ నాలెడ్జ్ కాదు, హాఫ్ నాలెడ్జ్తో మీరు వస్తున్నారు.
ఆ, ఆ.
మీరు అలా మాట్లాడొద్దు, ఎందుకంటే ఇప్పుడు లాజిక్ లాజిక్గా మాట్లాడండి.
విగ్రహారాధన అంటే ఏంటి చెప్పండి. విగ్రహారా విగ్రహారాధన అంటే ఏంటి చెప్పండి మీరు.
మీ మదర్ గారు చేస్తున్నారన్నారు కదండి, మీరు చెప్పండి అండి. ఇప్పుడు విగ్రహాలు మీ లెక్కలో ఏంటో చెప్పండి, నా లెక్కలో నేను చెప్తా.
అదే మీకు తెలియదు, మీకు తె మీ ఆ, మా లెక్కలో ఏంటంటే దేవుడి యొక్క రూపాన్ని, దేవుడు రూపాన్ని చేసుకొని మేము దేవుడిగా దాన్ని పూజించుకుంటాం, దాని విగ్రహ విగ్రహాన్ని పెట్టుకొని దాన్ని దేవుడిగా చూసుకుంటాం, మేము విగ్రహారాధన అది మాది.
ఇప్పుడు నా నా చెప్పండి.
ఆ మీ దృష్టిలో చెప్పండి ఇప్పుడు.
మా దృష్టిలో వచ్చేపాటికి,
ఉమ్,
మా దృష్టిలో అని కదండి, విగ్రహారాధన గురించి అయితే ఉంది, బైబిల్లో ఉంది కదా.
ఉమ్.
మీరు ఉందా అన్నారు, ఉంది, అది వాస్తవం ఒప్పుకుంటా.
ఆయన ఆయనకేం సంబంధం? నేను విగ్రహారాధన చేసుకుంటే ఆయనకేం సంబంధం అండి వ్యభిచారం అంటానికి?
ఎవరికి ఎవరికి సంబంధం?
ఆ బైబిల్కి కానీ పాస్టర్కి కానీ ఏం సంబంధం?
పాస్టర్ గారిగా?
ఆ పాస్టర్కి ఏం సంబంధం?
ఏమండి, ఆ పాస్టర్ ఎవడైతే చెప్పాడో, ఎవడైతే అంటున్నాడో వాడి పేరు మెన్షన్ చేసి వాడిని అనండి.
ఆ ఆ
అలా ఇప్పుడు మీరు బైబిల్ మొత్తాన్ని అలా అంటూ అది కరెక్ట్ కాదు.
సార్ ఇప్పుడు మీరు ఒక పని చేయండి సార్, మీరు బాడీ గార్డ్ కదా, మీకు ఒక చిన్న ప్రశ్న వేస్తా. పాకిస్తాన్ వాడు ఒక సైనికుడు ఒక పెద్ద బాంబు వేస్తాడు, అణుబాంబు.
చెప్పండి.
మీరు ఆ సైనికుడి మీద చంపాలి కానీ మళ్ళీ పాకిస్తాన్ మీద బాంబులు వేస్తానంటారు ఏంటండి? అదే ఎక్కడ న్యాయం అండి? ఇప్పుడు పాకిస్తాన్ మీద బాంబే అయ్యో వినండి బాడీ గార్డ్ గారు, బాడీ గార్డ్ గారు వినండి సార్, బాడీ గార్డ్ గారు వినండి సార్.
అలా అని అలా అని ఇప్పుడు టెర్రరిస్ట్ అటాక్ కాదు చెప్పేది నన్ను. చెప్పండి చెప్పండి సార్. హిందూ రక్షణ పరిరక్షణ సమితి గారే.
పాకిస్తాన్ ఆ నేను హిందూ ధర్మ రక్షకుండేనండి, గర్వంగా చెప్పుకుంటాను. నేను హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చా, ఈ పాస్టర్ల బారి నుంచి ఈ భారతదేశాన్ని కాపాడడానికి వచ్చాను, హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చాను, గర్వంగా చెప్పుకుంటాను. ఈ పాస్టర్లందరినీ భారతదేశం నుంచి తరిమి కొట్టాలి, నా కొడుకులందరినీ క్రైస్తవాన్ని తరిమి కొట్టాలి అనే ఉద్దేశాన్ని ఈ రోజు కూడా నేను కట్టుబడి ఉన్నానండి. ఇప్పుడు పాకిస్తానుడు అయ్యో సార్, ఇప్పుడు ఇప్పుడు బెదరు ఇంకొక మాట చెబుతా నేను,
ఏమండి క్రైస్తవుని నన్ను అనమాకండి, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏమండి ఆ మాట వెనక్కి తీసుకోండి బ్రదరు. క్రైస్తవు నా కొడుకులు అని అనమాకండి, హిందూ లంజా కొడుకులు నేను అనాల్సి వచ్చింది,
ఖచ్చితంగా అనండి, మీరు అనండి, హిందూ లంజా కొడుకులు అనండి, నేను క్రైస్తవ వాళ్ళు ఏం తప్పు చేశారని అడుగుతా.
హిందూ లంజా కొడుకులు నేను అనాల్సి వచ్చిందండి అది. ఎందుకంటే నేను ఒక తల్లికి ఒక తల్లికి ఒక తండ్రికి పుట్టాను కాబట్టి నేను మీకు ఫస్టే చెప్తా, నేను నా మతాన్ని నేను గౌరవిస్తా.
భారతదేశంలో హిందూ మరి ఇప్పుడు యేసు తండ్రి ఎవరో చెప్పండి. యేసు తండ్రి ఇప్పుడు అవునండి, యేసు తండ్రి ఎవరో చెప్పండి.
చెప్పేదేనండి, ఒక మడ్డ పుట్టినోడైతే నా మతాన్ని నేను గౌరవిస్తా, ఎదుటి మతాన్ని నేను ఎదుటి మతాన్ని నేను గౌరవిస్తా.
యేసు తండ్రి ఎవరు? యేసు తండ్రి ఎవరు? యేసు తండ్రి ఎవరు?
అది
కాదండి, మీరు యేసు తండ్రి ఎవరు?
అర్థం కాల.
యేసు తండ్రి ఎవరండి బైబిల్లో? ఇప్పుడు లంజా కొడుకు అనే పదం వాడారు కదా, కాదు మీరు లంజా కొడుకు అనే పదం వాడారు కదా, లంజా కొడుకు ఎవరో నేను నేను బైబిల్ ప్రకారం నేను నిరూపిస్తాను లంజా కొడుకు ఎవరు.
యేసు తండ్రి నీకెందుకు అవన్నీ? ఇప్పుడు నువ్వు బైబిల్ పరిరక్షణ సమిత, హిందూ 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 పరిరక్షణ సమిత
ఇప్పుడు మీరు అన్నారు కదా లంజా కొడుకు అనే పదం వాడారు కదా, అసలు ఏ దేవుడు లంజా కొడుకు?
ఎవరు వాడాను? నేను అనాల్సి వచ్చింది అన్నా, నేను అనాల్సి వచ్చింది అన్నా, నేను అనలా.
ఆ? అయ్యో మీరు అనకపోయినా అన్నా సరే అసలు బైబిల్లో లంజా కొడుకు ఎవరో ఫస్ట్ మనం చూద్దాం, ఓకేనా?
అదే మీరు మీరు క్లారిటీగా వినండి.
మీరు బైబిల్ చదవండి. వ్యభిచార వంశంలో పుట్టినోడు మీ యేసు అండి. వ్యభిచారం రాహాబు, బెస్తిబా, తామర, రూతు.
ఏమండి అది బ్రదరు బ్రదరు ఒక్క మాట చెప్తానంటావా నీకు ఫైనల్గా?
ఆ ఆ అలాంటి వ్యభిచార వంశంలో పుట్టినందుకు వచ్చి మాకు దేవుడు అని చెప్తే మా ఇళ్ళకి వచ్చి సువార్తలు చెప్పి అయ్యా నువ్వు అయ్యా నువ్వు ఆఫ్ నువ్వు పెద్ద హాఫ్ నాలెడ్జ్ గాడు, నువ్వు మూసుకో బాబు, నువ్వు మూసుకో.
నువ్వు ఇదిగో బ్రదరు, ఇదిగో నువ్వు ఆఫ్ నాలెడ్జ్ గాడువులే కానీ, నువ్వు హాఫ్ నాలెడ్జ్ గాడువులే కానీ నువ్వేదో డబ్బులు దెంగుతా, నువ్వు డబ్బులు దెంగుతా వాటి గురించి
నోటికి నోటికి వచ్చినట్టు గుద్దతో మాట్లాడతాం కాదురా బాబు, నువ్వు నువ్వు రుజువు చేసి మాట్లాడాలా.
ఎవరు?
నాకు డబ్బులు ఇచ్చినోడు ఎవడు?
అరే మరి ఎర్రిపుగా నువ్వు మరి ఏం మాట్లాడుతున్నావు? నీకు అర్థం పర్థం ఉందారా నువ్వు?
మరి ఎర్రి పొగులు లంజా కొడుకు, లంజా కొడుకు లంజా కొడుకు అంటే దాంట్లో తప్పే ఉందిరా.
అరే లంజా కొడక, నీ అమ్మందంగా నా కొడక, ఒక అమ్మగా అబ్బకు పుట్టిన నా కొడుకు అయితే నీ అమ్మ పూకు నా కొడక.
బాడీ గార్డ్ నా కొడక నీదిరా, శాంతి మతం ఇదిరా నీది, శాంతి మతం ప్రేమ మతం ఇదేనా లంజా కొడక?
అరే.
హలో
ఎవరు?
అన్నా నమస్కారం అన్నా. వేరే అతను ఉన్నాడు, నన్ను నూట ముప్పై మూడు మంది కో వాళ్ళు మీ దేవతలు అట్టా ఇట్టా మాట్లాడుతున్నాడు. మీరు మీరు కొంచెం మాట్లాడండి అన్న, లైన్ కలుపు అతనికి.
లైన్
ఈయన్ని యాడ్ చేయండి అట్ట కదా, కట్ చేసినాడు.
లేదు, కట్ చేసినాడు. ఎట్లా?
అట్నే ఉండండి అన్న, లైన్లో లైన్ కలుపుతారు. కలుపు.
आपके कॉल।
హలో
హలో,
చిన్న ఇప్పుడు అడుగు, మా గోపెన్న ఉన్నాడు లైన్లో.
లేదు లేదు లేదు, దీంట్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెడతాడా.
లేదా ఒక్క నీకు ఈ నూట ముప్పై మూడు మంది కోట్ల మంది అన్నావు కదా,
అది కాదు మెయిన్ దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, ఉంటే గినా అతను లక్షణాలు ఏంటంటున్నా, ముందు అనిచి రా. దేవుడి లక్షణాలు ఏంటి?
నువ్వు బైబిల్ లక్షణం నువ్వు బైబిల్లో నుంచి చూపుతున్నానా? బైబిల్లో నుంచి చెప్పు.
అందుకని కూర్చుంటే చెప్తా. అదే ఇప్పుడు అది మామూలుగా ఎప్పుడన్నా చెప్పేది కాదు కానీ
ఏం కాదు ఏం కాదు చెప్పు.
దీంట్లో ఛార్జింగ్ లేదులే, నాకు బ్యాంకులు కాల్స్ వస్తున్నాయి.
ఆయన గోపి గోపి ఉన్నాడు చూడు, ఆయన
సరే ఒకరోజు గోపాలను కూడా రమ్మని మాట్లాడదాం.
వస్తాడు, ఆయన వస్తాడు వస్తాడు. మా
మాట్లాడదాంలే, ఇది
ఆహా, నేను
మాట్లాడిన నేను
ఫోన్లో మాట్లాడేది కాదు.
తమ్ముడు ఒక నిమిషం, నేను వస్తలే, నాకేం అభ్యంతరం లేదు. కానీ కాకపోతే ఇప్పుడు అసలు నీ నేను వచ్చి నీ దగ్గర మాట్లాడే నాలెడ్జ్ ఉందా లేదా తెలియాలంటే కనీసం నీతో ఒక ఐదు నిమిషాలు నేను మాట్లాడాలి. అంటే నీకు ఆ స్థాయి ఉందా లేదా అనేది.
నేనేం లేదు కాదు సార్, నేను మాట్లాడేది లేదు. దేవుడు వాడు ఉన్నాడా, ఉంటే కైనా అతని లక్షణాలు ఏంటి అని అడుగుతుండా ముందు.
సరే, ఇప్పుడు దేవుడు ఉన్నాడు లేదు తర్వాత సంగతి. నువ్వే దేవుడు నమ్ముతున్నావు
నేనేదే నమ్మడంలే.
అంటే నువ్వు నాస్తికుడివా? అంటే యేసు ప్రభు వీళ్ళు ఎవరు లేరు,
యేసుప్రభు అంటే నమ్ముతా నేను.
అదేంటి మళ్ళీ?
అంటే నేను నమ్మను అంటే విశ్వసిస్తా అంతే, నేను దేవుడు అని చెప్పను.
కాదు బాబు, ఇప్పుడు నువ్వు నాస్తి, ఇప్పుడు దేవుడు లేడు అంటే ఎవరు లేరని అర్థం.
నేను దేవుడు అని చెప్పను. ఇదే ఇది పాయింట్ అమ్మా, నేను నేను దేవుడు అని చెప్పను యేసుప్రభు కూడా.
యేసు ఉన్నాడని ఎలా చెప్తావు?
నేను ఒక ప్రవక్తగానే చూస్తా.
ఏంటిది ప్రవక్త? మరి రాముడు అసలు రామాయణం జరిగిందా లేదా?
ప్రవక్తనే చూస్తా కానీ దేవుడు అని చెప్పను. అదంతా కూర్చొని మాట్లాడతాం. ఇప్పుడు నాకు ఇట్లా సెల్లులు నాకు
కాదు బాబు, ఇప్పుడు యేసు దే దేవుడు కాదు, ఆయన ఒక ప్రవక్త అన్నావు, బానే ఉంది. మరి రామాయణం జరిగిందా? ఇవి కూడా కల్పిత పుస్తకాలు నువ్వు అనుకుంటున్నావా?
కల్పితమంటే ఇప్పుడు దాదాపు ఐదు వందల నాలుగు వందల రామాయణాలు ఉన్నాయి. అది వాటిల్లో ఏది నిజమని ఏది కాదని
మంచి ప్రశ్న అడిగావు. అన్ని ఐదు వందల రామాయణాలు, ఆరు వందల వెయ్యి రామాయణాలు రాస్తే శ్లోకం ఒకటే ఉంటుంది, దానికి తాత్పర్యం వేరుగా ఉంటుంది. నీకు నీకు అర్థమైతే నేను చెప్తా.
అన్ని అర్థమైంది ఇప్పుడు అన్ని.
నేను దాంట్లో ఉన్న శ్లోకాలు మొత్తం అన్నీ ఒకటే. ఇప్పుడు నాకు తెలిసిన అర్థం నేను ఒక రామాయణం రాసి దానికి నాకు అక్కడ ఉన్న శ్లోకానికి, సంస్కృత శ్లోకానికి నాకు తెలిసిన తెలుగు అర్థం ఒకటి రాశా, నీకు తెలిసిన తెలుగు అర్థం ఒకటి నువ్వు రాశావు. అలా వాడుక భాషను బట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రాసుకున్నారు. కానీ ప్రామాణికం శ్లోకాలతో ఉన్నదే ప్రామాణికం, శ్లోకాలే ప్రామాణికం, అక్కడున్న తెలుగు అర్థం ప్రామాణికం కాదు. అర్థమైందయ్యా?
అంటే ఇప్పుడు ఇప్పుడు పోతన రాసిన భగవద్గీత
పోతనే పోతన ఎప్పుడోడు? మొన్న ఈ మధ్యనోడు, మొన్న ఈ మధ్య వచ్చినోడు. అతను రామాయణం ప్రామాణికం కాదది. అర్థమైంది? అతను ఒక కవి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే కవి యొక్క హృదయం ఎలా ఉంటుందంటే, రాముడు వదిలిన బాణము లక్ష సూ కోటి సూర్యుల తేజస్తో వెళ్తుంది అని రాస్తాడు. అసలు రాముడు వదిలిన బాణం కోటి సూర్య తేజస్తో వెళ్ళదు. ఆయన కవి అట్లా వర్ణిస్తాడు, అది ఆయన ఇష్టం. అది ఆయన కోటి సూర్యులు ఎక్కడున్నారు అసలు ఆకాశంలో?
నేను
నువ్వు తమ్ముడు ఈయన ఒకసారి అడిగావు నన్ను చెప్పని, కంప్లీట్ అయితే నువ్వు మాట్లాడు.
నేను ఇప్పుడు సెల్లులో మాట్లాడే నాకు ఫోన్ వస్తుంది
ఇప్పుడు రాముడు వదిలిన బాణము కోటి సూర్యులతో వెలిగితే మనిషి అసలు భూమి మీద ఎవడు మిగలడు కదా అని అడగచ్చు. ఆయన కవి హృదయం కాబట్టి దాన్ని వర్ణించుకున్నాడు ఎగస్ట్రాగా.
అది మనం కూర్చొని మాట్లాడతాము. ఇప్పుడు నాకు ఫోన్ వస్తుంది, మళ్ళీ ఫోన్ వస్తుంది, కొంచెం ఉండండి. ఇది ఫోన్లో మాట్లాడేది కాదులే.
సరే, ఇంకా డౌట్లు అడుగు నువ్వు, ఇంకా డౌట్లు అడుగు. యేసుని అసలు ప్రవక్తగా నువ్వు ఎందుకు నమ్ముతున్నావు?
అడుగుతా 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 దేవుడు వేరు, ప్రవక్త ప్రవక్త వేరులే.
ఇప్పుడు రామాయణం ఉందని నేను రామాయణం ఉందని నిరూపిస్తారా?
కానీ
కోటి రూపాయలు పందెం కాసి రామాయణం జరిగిందని.
రామాయణం జరిగిందని చెప్పి నేను నిరూపిస్తా, కోటి రూపాయలు బహుమతి ఇస్తాను మీరు జరగలేదని నేను నిరూపిస్తే.
నేను జరగలేదులే, దేవు నేను జరగలేదు అనలేదే,
రామాయణం హండ్రెడ్ పర్సెంట్ జరిగింది, నా దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయి.
నేను నేను జరగలేదు లేదు. నేను నేను నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉన్నాడు
ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు.
అంటే
సృష్టి అంతా ఎలా నడుస్తుంది? ఇప్పుడు ఒక దూడ ఉందయ్యా, దూడ ఏం చేస్తుంది? పుట్టంగానే వెళ్ళి పల్లి తల్లి పాలు తాగుద్ది. దానికి ఎట్ట తెలుసు తల్లి పాలు తాగాలని?
సార్ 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 అవన్నీ అవన్నీ కాదులే. ఇప్పుడు పెద్ద అది పెద్ద అది అది అది
అవన్నీ కాదు, దేవుడు ఉన్నాడు అంటానికి సృష్టిలో ఉన్న రహస్యాలే కారణం. అర్థమైందా?
కాదులే కాదులే అది పెద్ద అది
ఇప్పుడు కారు ఉందయ్యా, కారు నడుస్తా ఉంది పెట్రోల్ తోటి, పెట్రోల్ పోస్తే అసలు కార్ల కంపెనీయే లేదు, అది అది ఉత్తర అబద్ధం అంటే ఎట్లా కుదురుద్ది?
అది సెల్లులు మాట్లాడేది కాదులే, మనం గ్రంథాల ప్రకారం పోవాలి.
నీకు కంటికి కనపడిందల్లా లేదు అంటే ఇంక అది ఎట్లా కుదురుద్ది? ఇప్పుడు మీ అమ్మ మీ అమ్మగారికి మీ నాన్నగారికి నువ్వు పుట్టావా? మరి ఆధారం ఉందా, సాక్ష్యం ఉందా?
కంటి కనపడేది నువ్వు కంటి కనపడనివి కూడా ఉన్నాయి, కంటి కనిపించే కూడా ఉన్నాయి.
నేను అదే అడుగుతున్నాను బాబు. ఇప్పుడు నువ్వు మీ నాన్నగారికి అమ్మగారికి పుట్టావని నమ్మకం ఏంటి? నువ్వు ఎక్కడో దొరికొండొచ్చు కదా.
ఎవరికి ఎవరికి దొరికిండొచ్చు,
నువ్వు పుట్టినప్పుడు నువ్వు పుట్టినప్పుడు నువ్వు పుడుతున్నప్పుడు నువ్వు చూసావా?
చూడలేదు.
మరి నువ్వు ఎట్లా చెబుతున్నావు మరి అది?
ఏం ఎట్లా చెప్తున్నావు?
మరి నువ్వు ఎట్లా నమ్ముతున్నావు? మీ అమ్మగారి అమ్మని మీ నాన్నగారి నాన్నని ఎట్లా నమ్ముతున్నావు నువ్వు?
అది వాళ్ళ ప్రేమను బట్టి, వాళ్ళు నన్ను సాకిండ్రు కాబట్టి, నన్ను పెంచింది కాబట్టి.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది, నువ్వు ఒక పిల్లి ఉంది, పిల్లి ఉడతను సాకింది, పులి జింకను కూడా సాకింది. మరి దానికి ఎట్లా మొన్న చూసారు ఒక వీడియోలో, పులి జింకను పెంచుకుంటుంది పులి, అంత మాత్రాన జింక పిల్లి అయితే అయిపోయింది.
అవును వాళ్ళ
అలానే మీ అమ్మగారు నిన్ను పెంచుకుని ప్రేమ చూపించిన మాత్రం మీ అమ్మగారు అయిపోయిద్దా?
మరి ఏంటంటే కదా
ఎలుక పిల్లి కూడా ఎలుకను పెంచుకోవడం నేను చూశాను, ఎలుక పిల్లి ఆడుకుంటున్నారు స్నేహంగా, అంత మాత్రాన దానికి అయిపోద్దా?
ఆడుకొని ఉండొచ్చు, అదేముంది. అవును వాడు ఆడుకోండొచ్చు.
కుక్క కుక్క జింకెళ్ళి కుక్క పాలు కుక్క పాలు తాగుతుంది, పిల్లి వెళ్ళి కుక్క పాలు తాగుతుంది. మరి వాళ్ళమ్మ ఆ జింకకు పుట్టినట్టేనా?
ఆ కల్చరల్ అట్లా ఉంటుంది, ఆ వాతావరణంలో అవి పుట్టింటాయి, ఆ వాతావరణంలో అవి పుట్టింటాయి కాబట్టి అట్లా ఉంటాయి.
అట్లా పుట్టినట్టేనా? నేను అదే బాబు చెప్తుంది, తల్లిదండ్రులు అనేది నమ్మకం, దేవుడు అనేది కూడా నమ్మకం. తల్లిదండ్రులు నేను నేను నా తల్లిదండ్రులకు పుట్టలేదని నువ్వు నమ్మావు అనుకో, అప్పుడు దేవుడు కూడా లేడని చెప్పి నువ్వు నమ్మాలి.
ఆ నమ్మకమే కాదు, అయ్యో కరెక్టే బా. ఇప్పుడు దాని దాని అది నమ్మకం మీద ఆధారపడినది, విశ్వాసం మీద ఆధారపడినది.
ఇప్పుడు కాదబ్బా, నోరుంది కదా నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, అర్థమైందా?
నువ్వు అప్పుడే ఇష్టం వచ్చిన కాడికి అంటున్నావు, అందుకనే కూర్చొని మాట్లాడాలా.
ఆ లేదు లేదు, నువ్వు దేవుడు లేడన్నప్పుడు మీ అమ్మగారికి మీ నాన్నగారికి నువ్వు పుట్టావని ప్రూఫ్ ఏందని అడుగుతున్నా.
నేను అందుకే చెప్పాను కదా, వాళ్ళ ప్రేమను బట్టి నేను దేవుడు అమ్మ నాన్న ఉన్నాను.
అరే నేను ఇదే ఇంతకుముందే చెప్పాను కదా, పులి జింకను పెంచుకుంటుంది, మరి అది కూడా ప్రేమగా చూపిస్తుంది, పులి పాలు కూడా ఇచ్చింది జింకకి.
అవును, అట్లా బట్ కల్చరల్ అవి పుట్టింటాయి. ఇప్పుడు పులి కూడా ఒకవేళ పులి కూడా ఆవులలో పుడుతుంది, తిరిగిండొచ్చు, ఆవులతో కూడా కలిసి పెరిగింది.
నేను ఆ పులి కూడా ఆవు ఆవు పాలు తాగిన సందర్భాలు ఉన్నాయి, అంత మాత్రం ఆవు పుట్టినట్ట పులి మీ అమ్మగారు నిన్ను ప్రేమ చూపిస్తే మీ అమ్మగారికి పుట్టినట్ట?
మరి ఆవుకు పుట్టినట్టే, ఆవుకు ఆవుకు పుట్టినట్టే కాదు.
బాబు నేను నేను అదే చెప్తున్నా, నమ్మక తల్లిదండ్రులు ప్రేమ, తల్లిదండ్రులకు పుట్టామనేది నమ్మకం మనకది.
అలానే దేవుడు నమ్మకం.
నమ్మము, నమ్మకం కాదది సైన్స్.
ఇప్పుడు మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను పుట్టానంటే నీ యోనిలో వచ్చేటప్పుడు నేను చూడలేదు కదమ్మా, నీకు ఎలా పుట్టానని అడిగావనుకో, అది కరెక్టేనా?
అది అందుకని దానికి ఆధారం ఉన్నాయంటున్నా.
ఏమున్నాయి ఆధారం? మీ అమ్మగారు నువ్వు పుట్టావని ఆధారం ఏందని అడుగుతున్నా నేను.
బ్లడ్ జీన్స్ జీన్స్ అవి.
మీ నాన్నగారు, ఒక నిమిషం, మీ నాన్నగారు కాకుండా వేరే వాళ్ళు అయి ఉండొచ్చుగా.
అవును, వాళ్ళ జీన్స్ కూడా పడతాయి.
ఇప్పుడు మీ అమ్మగారితో వేరే వాళ్ళు కలవచ్చుగా, మీ నాన్న కలిసాడని గ్యారంటీ ఏంది?
అదే అవును బా, అందుకే జీన్స్ ఉంటాయి, అవి జీన్స్ పడతాయి, జీన్స్ ఉంది నీకు.
ఏం జీన్స్?
ఇప్పుడు ఇది మనుషులు జీన్స్ ఉండవా?
మరి జీన్స్ రాకముందు, ఇప్పుడంటే జీన్స్ వచ్చినాయి అన్నావు బాగానే ఉంది, మరి జీన్స్ రాకముందు?
ఎవరు పుట్టింది జీన్స్ రా, జీన్స్ ఎప్పుడు లేకుండా ఉన్నాయి.
ఆ జీన్స్ రాక ఇప్పుడు మీ తాత మీ బామ్మకి మీ తాతకి మీ బా మీ బామ్మకి మీ నాన్న పుట్టాడని నమ్మకం ఏంది? మీ మీ నానమ్మ వేరే వాళ్ళతో పడుకొని మీ నాన్నని కనుండొచ్చు కదా.
వాళ్ళ ఏంది పుట్టిందని నమ్మకం ఏంది మేట అవి జీన్స్ అయ్యా, జీన్స్ రక్తం అనేది పడుతుంది.
జీన్స్ కాదు బాబు, ఎవడెవడితో పడుకున్నా పిల్లలు పుడతారు. ఎవడు ఏ మగోడితో ఆడతో పడుకున్నా పిల్లలు, జీన్స్ సంబంధం లేదు అది.
నీవు నువ్వు అర్థమే మాట్లాడుతున్నావా? జీన్స్ జీన్స్ ఉండవా?
ఆ బాబు నువ్వు ఒక్క నిమిషం వినయ్యా, ఇను. అతి తెలివితేటలంటే నీవే, అతి తెలివితేటలంటే నీవే.
జీన్స్ ఉండవా? అంటే జీన్స్ ఉండవా?
దేవుడు ఉన్నాడా లేదా అంటానికి సృష్టిలో ఉన్న చాలా వాటి ఇప్పటికీ మనుషులకి అంత శాస్త్రవేత్తలు అంత చిక్కని రహస్యాలు ఉన్నాయి.
సరే ఉన్న అతను దేవుని యొక్క లక్షణాలు ఏంటి?
అర్థమైందా? ఆఫ్టర్ ఆల్ నువ్వు కనీసం నువ్వు నాకు తెలిసి ఐదో క్లాస్ కూడా చదువుకొని ఉండవు నువ్వు.
ఎవరు?
నువ్వు
సరే, నేను ఒకటో తరగతి కూడా చదవలేదు కానీ
చదవలేదు, నేను చెప్తున్నా అదే. నువ్వు కనీసం నీకు ఐదో తరగతి కూడా నీకు నీకు తెలియదు.
చదవలేదు నాకు
ఈ ప్రపంచం అంతా ఎంత ఉందో తెలియదు.
అదే.
ఎన్ని దేశాలు ఉన్నాయి చెప్పు సార్ నువ్వు. ఈ జ్ఞానాన్ని నిన్ను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి చెప్పు మొత్తం.
ఏ ఏంటి దేశాలు ఉద్ధరించాయా?
కాదయ్యా, నీ కనీసం ఏ జ్ఞానం ఉందో తెలుసుకోవాలి కదా.
నా జ్ఞానం అసలు లేకపోతే చెప్తాంటుందా?
మట్టి పిసుక్కుండేవాడా మట్టి పిసుక్కుండేవాడు బరిగొడ్లు కాసుకుండేవాడు వచ్చి దేవుణ్ణి ప్రశ్నిస్తే అసలు అంత స్థాయి నీకుందా నేను అడగచ్చు కదా నిన్ను.
ఎవరిని?
పేడ పిసుక్కుండేవాడు మట్టి పిసుక్కుండేవాడు వచ్చి దేవుడు ఉన్నాడంటే వాడికి ఆడి ఎంత అజ్ఞానం ఏంటి ఆ ప్రశ్న అడుగుతాడు.
దేవుడు ఉన్నాడా నేను అడిగిన అంతవరకే. నువ్వు ఉన్నానంటున్నావు కదా.
ఆ నేను నేను అదే చెప్తున్నా, అసలు ఆ ప్రశ్న నీ మదిలోకి రాకూడదు.
ఉన్నా ఉండు, చెప్పేది నువ్వు ఉండా ఉన్నానంటున్నావు. ఏంది అత అతని యొక్క లక్షణాలు ఏంటి?
నీ పోటీ పేడ పిసుక్కునేవాడు మట్టి పిసుక్కునే అలాంటి ప్రశ్నలు అడగకూడదు.
దేవుడు దేవు ఎవడు నువ్వు చెప్పేదానికి?
నువ్వు మొత్తం జ్ఞానవంతుడు అయిన తర్వాత నువ్వు ప్రశ్నించాలి, నువ్వు శోధించాలి.
ఎవరు నువ్వు చెప్పేదానికి ఎవరు అడిగిన అడగ అడగకూడదని ఎట్టంటావు?
దేవుడు ఉన్నాడా లేదా నువ్వు శోధించిన తర్వాత, బాబు వినయ్యా, దేవుడు ఉన్నాడా లేదా నువ్వు శోధించి నేను ఇది శోధించానంటే నాకు దేవుడు తెలియలేదని చెప్తే అప్పుడు నీకు అర్థమైంది.
యో ఏంది ఆయన లక్షణాలు ఏంటి?
నేను చెప్తాను నీకు
దేవుని లక్షణాలు ఏంటి?
ఏంటది.
దేవుని లక్షణాలు ఏంటి?
సర్వ మానవాళిని సమదృష్టితో చూసినవాడు అంటే కుక్కని నక్కని మనిషిని సమదృష్టితో చూసినవాడే దేవుడు.
అది
అన్నిట్లో ఉన్నవాడే దేవుడు.
అంతే కదా.
అన్ని సర్వ సృష్టి వాటిలో ఉన్నవాడే దేవుడు. అన్ని జంతువుల్లో మనుషుల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పిన వాడే దేవుడు.
దేవుడు దేవుడు మనసుల్లో దేవుడు ఉన్నాడా?
దేవుడు అవును, అవును. మీ అమ్మగారిలో మా నాన్నగారిలో అందరిలో ప్రతి సృష్టిలో కూడా దేవుడు ఉన్నాడని నమ్మ అలా చెప్పిన వాడే దేవుడు.
మరి
సర్వ మానవాళిని, మానవాళ్లే కదా, సర్వ సృష్టిని సమదృష్టితో చూడాలి.
మనసుల్లో దేవుడు. మీరు మీరు చెప్పేది అర్థమైంది, నేను చెప్పేది వినండి.
కుక్కని నక్కని జంతువుని కూడా సమదృష్టితో చూడాలి.
ఉండు. ఇప్పుడు మీరు చెప్పేది అర్థమైంది,
ఆయన దేవుడు.
మీరు చెప్పేది అర్థమైంది. మనసుల్లో దేవుడు ఉంటే మరి ఈ మానభంగాలు, ఈ రేపులు, ఈ దొంగతనాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
ఒరే బాబు, మనిషిలో దేవుడితో పాటు రాక్షస గుణం కూడా ఉంటుంది, అది మర్చిపోయావు నువ్వు. అందుకే నువ్వు పేడ పిసుక్కునేవాడి, మట్టి పిసుక్కుని ఊరకనేలా. ప్రతి మనిషిలో కూడా రాక్షసుడు ఉంటాడు, దేవుడు ఉంటాడు.
ఆహా.
నువ్వు చెడ్డ పని చేస్తే అది రాక్షసుడు, నువ్వు మంచి పని చేస్తే దేవుడు.
ఈ రాక్షసుడు ఎట్టొచ్చిండు?
అర్థమైందా?
ఈ రాక్షసుడు రాక్షసుడు ఎట్టొచ్చిండు?
రాక్షసుడు ఎట్టొచ్చిండు? చెడు నుంచి వచ్చాడు రాక్షసుడు. మంచి నుంచి దేవుడు మంచి నుంచి వచ్చాడు, రాక్షసుడు చెడు నుంచి వచ్చాడు.
చెడు ఎక్కడ పుట్టింది? చెడు ఎప్పుడు పుట్టింది? మంచి ఎప్పుడు పుట్టింది సార్?
అర్థమైందా? ఇప్పుడు ప్రతి దానికి కూడా సృష్టిలో రెండు రకాలు ఉంటాయి, అమ్మ నాన్న, పాలు నీళ్లు. అర్థమైంది? నలుపు తెలుపు, చీకటి వెలుగు, ప్రతి దానికి ఆపోజిట్ ఉంటుంది, ప్రతి దానికి. అలానే దీనికి ఆపోజిట్ చూడు, మంచికి చెడు, దేవుడికి రాక్షసుడు, దేవుడు దయ్యం, ఇలా ప్రతి దానికి ఆపోజిట్ ఉంటుంది. ఆ ఆపోజిట్ నువ్వు గ్రహించగలగాలి, అప్పుడే నువ్వు జ్ఞానివవుతావు.
దేవుడు
నువ్వు మట్టి పిసుక్కుండేవాడు, నువ్వు మట్టి మట్టి పిసుక్కుండేవాడు. నువ్వు ప్రశ్నలు ఇంత ఇంత పెద్ద ప్రశ్నలు అడిగి అసలు ఇది చెప్తే నీకు అర్థం చేసుకున్న నాలెడ్జీ ఉందా నీకు ముందర? నీకు నాలెడ్జీ ఉందా నీకు?
ఎవరికి?
కనీసం చదువుకొని చావు, కనీసం చదువుకోవయ్యా.
యో మట్టి పూసి
నువ్వు చదువుకొని అన్నా నేను అన్నీ చదివాను, నాకు దేంట్లో జ్ఞానం దొరకలేదని చెప్పు.
నువ్వెవరు అసలు? హలో, నువ్వెవరు? నువ్వు నీకెట్ట నీకెట్ట వచ్చింది జ్ఞానము?
జ్ఞానం చదువుకుంటే వస్తుంది. రామాయణం చదువుకో, భారతం చదువుకో, వస్తుంది.
అసలు జ్ఞానమే లేదు నీకు. నీకైతే మరి
ఇప్పుడు నేను ఒక్కడే చెప్తున్నా, రామాయణం జరగలేదు అన్నావు అనుకో, నేను ఆధారాలతో చూపిస్తా రామాయణం జరిగిందని చెప్పి.
నీకు నీకైతే చెప్తున్నా నేను, నీకు జ్ఞానమే లేదు, నీకు జ్ఞానం లేదంట నేను.
మరి దేవుడు ఉన్నాడు నేను నమ్ముతున్నాను కదా, మా అమ్మ మా నాన్న నా దేవుళ్ళు అని నమ్ముతా, నువ్వు నమ్ముతావా మరి?
అంటే దేవుడు నమ్మినంత నమ్మినంత మాత్రాన దేవుడు ఉన్నాడని నమ్మినంత మాత్రాన నాకు జ్ఞానం ఉన్నట?
కాదు, నువ్వేం చదువుకో, ఫస్ట్ నీ క్వాలిఫికేషన్ చెప్పు, ఫస్ట్ నీ క్వాలిఫికేషన్ చెప్పు.
దేవుడు ఉన్నంత మాత్రాన జ్ఞానం ఉన్నట?
కాదయ్యా, ఫస్ట్ నీ క్వాలిఫికేషన్ చెప్పయ్యా.
నీ క్వాలిఫికేషన్ చెప్పు. నువ్వు ఎవరు అసలు? నాకు నువ్వెవరు అసలు?
ఎవరు నేను? ఎవరా? నేను మనిషిని.
నేను కూడా మనిషినేలే. ఎవరు అసలు?
మరి మనిషి నువ్వు అజ్ఞానివి, నేను జ్ఞాని, నువ్వు అజ్ఞానివి. నువ్వు అజ్ఞాని, నీ బతుక్కి ప్రపంచంలో కాదు.
అసలుగా అజ్ఞానం అనే నీ అనేదానికి నీకు హక్కు లేదయ్యా.
ఒక నిమిషం, ప్రపంచంలో ఎన్ని దేశాలు చెప్పవా? నువ్వు జ్ఞానివైతే ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయి చెప్పు.
నువ్వు నువ్వు నీకు నీకు హక్కు లేదంటున్నా నేను అనేదానికి.
నువ్వు బైబిల్ చదివినవా? నువ్వు బైబిల్ చదివినవా? నువ్వు
నువ్వు హక్కు లేదంటున్నా నీకు.
నువ్వు బైబిల్ చదివిన నువ్వు బైబిల్ చదివావా?
అయ్యో, నీకు హక్కు లేదయ్యా. నువ్వు ఎవరు అజ్ఞాని అన్నందుకు హక్కు లేదు.
ఏం హక్కు లేదు?
నువ్వు పెట్టే ఫోను ఫోన్ పెట్టే.
నీ ఆస్తి మీద నీకే హక్కు ఉంటుంది, నాకు హక్కు ఉండదులే. కానీ నువ్వేం చదువుకున్నావు చెప్పు.
అసలు ఎవరు నువ్వు? అదే మట్టి పీసుకున్నాడు అజ్ఞాని అని అంటున్నాడు.
కాదయ్యా, నువ్వు మట్టి పిసుక్కుంటే పేడ పిసుక్కునేవాడిగే నువ్వు పిచ్చి ప్రశ్నలు అడుగుతా ఉంటే, నువ్వు జ్ఞా ఇప్పుడు అన్ని గ్రంథాలు చదివి బాబు వినయ్యా, నువ్వు బైబిల్ చదివినవా?
ఏమి పెద్ద నువ్వు నువ్వు పెద్ద వేదాలు చదివిందానివా? నువ్వు వేదాలు చదివిందానివా? వేదం వస్తుందా నీకు? నీకు వేదం వస్తున్నా చెప్పు.
నువ్వు బైబిల్ చదివినవా? రామాయణం చదివినవా?
యో, నీకు వేదం వచ్చిన ముందు వేదాలు ఎన్ని?
ఖురాన్ చదివినవా? ఇవన్నీ చదివి అప్పుడు దేవుడు లేడని చెప్తే నేను నమ్ముతాను.
ఎవరు నీకు వేదం వచ్చినా? అసలు నీకు వేదం వచ్చినా?
ఏంటి ఏంటి
వేదం వచ్చినా నీకు వేదాలు తెలుసా ముందు?
ఎన్ని వేదాలు ఎన్నో చెప్పు, పేర్లు చెప్పు.
నీకు వేదం వేదం తెలిసినండి ఇట్లా మాట్లాడవు.
నువ్వు పేర్లు చెప్పరా బాబు, నువ్వు పేర్లు చెప్పాయి. వేదాలు ఎన్ని?
వేదం తెలిసినండి ఇట్లా మాట్లాడవు నువ్వు.
ఒరే వేదం నాకు తెలుసు, నాకు తెలుసు. నీకు వేదాలు ఎన్ని ఉన్నాయి చెప్పు.
ఏం తెలుసు నీకు? ఏం తెలుసు నీకు?
నీకు వేదాలు ఎన్నో చెప్పు ముందర. నువ్వు నీ బతుక్కి నీ బతుక్కి వేదాలు ఎన్ని?
సార్ మాట్లాడకు, ఫోన్ పెట్టే.
ఏ వేదాలు ఎన్ని చెప్పరా ముందర నువ్వు సన్నాసి అని. హలో, పారిపోయాడా?